పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం బయ్యమ్మపల్లి గ్రామ పంచాయతీ నూతన కార్యదర్శిని మరియు బదిలీపై వెళ్లిన కార్యదర్శిని మండల యాదవ్ సంఘం అధ్యక్షులు కావాట్ రాజు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాజు యాదవ్ మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలు కొందరు వీధి దీపాలు వెలగడం లేదని, చీకట్లో ఇబ్బందులు పడుతున్నామని మరియు బావుల్లో బ్లీచింగ్ పౌడర్ చేయడం లేదని దృష్టికి తీసుకురాగా స్పందించి వెంటనే రెండు బ్లీచింగ్ పౌడర్ బాక్స్ మరియు యాభై బల్బులు మరియు ఇరవై బోల్డర్స్ గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీను యాదవ్కు సుమారు పదివేల రూపాయలు విలువ చేసే సామగ్రిని అందించారు. ప్రజలందరూ ఈ సీజన్లో కాచల్లాచని నీరు తాగాలని, ఇంటిని ఇంటి ఆవరణను శుభ్రంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
గ్రామ పంచాయతీ నిర్వర్తించిన భానుప్రసాద్ గారికి మరియు తనకు వీడ్కోలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నూతనంగా బాయమ్మపల్లె గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి సీనన్న గారికి సాదర స్వాగతం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే గత ఇరవై రోజుల నుండి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, అన్న ఇక్కడ మా ఇంటికాడ బుక్ వెలుగుతలేదే, తమ్మి మా ఇంటికాడ బ్లీచింగ్ పౌడర్ లేదు, బావిలో పురుగులు ఉన్నాయని కొందరు అక్కలు, తల్లులు, బాపులు తెలియజేయడం ద్వారా గ్రామ పంచాయతీలో ఏ విధమైనటువంటి అనారోగ్యాలు రావద్దనే ఉద్దేశంగా గ్రామ పంచాయతీకి నా వంతు సహాయంగా ఈరోజు రెండు బ్లీచింగ్ పౌడర్ బ్యాగ్స్, అదేవిధంగా యాభై బల్బులు, ఇరవై హోల్డర్లు డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా పాత సెక్రటరీ గారు గ్రామానికి ఏ విధంగా సేవలు అందించారో దానికంటే ఎక్కువగా సేవలు అందించి అంతకంటే మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నూతనంగా వచ్చిన కార్యదర్శి గారికి కోరడం జరిగింది.
యాభై బుగ్గలు, రెండు బ్లీచింగ్ బ్యాగులు, ఇరవై హోల్డర్స్ గ్రామ పంచాయతీకి డొనేట్ చేయడం జరిగింది. వారికి గ్రామ పంచాయతీ తరఫున, గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
పంచాయతీ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న నేను సాధారణ బదిలీ బదిలీలో భాగంగా జూలపల్లి మండలంకి బదిలీ కావడం జరిగింది. ఈరోజు బాయంపల్లి మా గ్రామ ప్రజలు అండ్ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో వీడ్కోల్లో భాగంగా చిరు సన్మానం చేసేసి చేయడం జరిగింది. అదేవిధంగా నూతనంగా వచ్చిన పంచాయతీ కార్యదర్శిని కూడా ఆహ్వానం ద్వారా వారికి శాలువా కప్పి జరిగింది. బాయంపల్లి గ్రామ పంచాయతీలో ఈ పది పది నెలల్లో నేను విధులు నిర్వహించడం జరిగింది. ఇక్కడ.